హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ రెసిపీ మీకు చూపిస్తానండి, నేను ఏం చేసుకుంటున్నాను అన్నది. ఇవాళ snack recipe చేస్తాను. అలాగే పెసరపిండి బిళ్ళల్ని మనం 3 రకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, నార్మల్గా అందరికీ తెలిసే ఉంటుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో ఈ రెసిపీ అయితే తెలియదని ఇవాళ షేర్ చేస్తున్నాను. ఇంకా ఇవాళ మా పెసరపిండి బిళ్ళలు నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది ఇవాళ వ్లాగ్లో షేర్ చేస్తానండి. అలాగే ధనుర్మాసం వచ్చేసరికి ఇంకా పూజలు అన్నీ ఉంటాయి కదా, ఇవాళ బుధవారం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఇంకా ఇవాళ కూడా ప్రతిరోజులానే మార్నింగే లేచి ఇలా కానిచ్చుకుంటున్నానండి. అన్నీ కూడా ఇలా సర్దుకుంటున్నాను. పెరుమాళ్ళకి అలంకరణ కోసం అన్నీ కూడా ఇంకా ఇలా సిద్ధం చేసుకున్నాను. నార్మల్ పూజ కన్నా కొంచెం ధనుర్మాసంలో విశేషంగా చేసుకుంటూ ఉంటాము. అలాగే గోదాదేవి రచించిన పాసురాలన్నీ కూడా మనం చదువుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఇంకా అలంకరణ అది చేసుకుందామని వీధిలోకి అయితే చామంతి పూలు అయితే వచ్చాయండి. ఇంకా తీసుకుని పెట్టుకున్నాను. మార్నింగ్ అనగానే ముందు రోజు నుంచి కూడా అమర్చుకుంటేనే మనకు అవుతుంది. అలాగే ఇంకా పెరుమాళ్ళ దగ్గర అన్నీ కూడా బయట లోపల అన్నీ ఇంక ఇలా సర్దుకుంటూ అన్నీ ఇంక ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలంకరణ కోసం చామంతి పూలు అయితే తెప్పించుకున్నాను, అదే తీసుకున్నాను అన్నాను కదండి. ఇంకా అలంకరించుకున్నాను. ఇలాగైతే పెరుమాళ్ళు అయితే చాలా కళగా ఉన్నారండి. అలాగే గోదాదేవి పాసురాలు అనేసరికి మనకి పెరుమాళ్ళకి ఎంత దగ్గరగా మనం చాలా సులువుగా దగ్గరగా అవ్వడానికైనా సరే, మనం మోక్షాన్ని పొందడానికైనా సరే ఈ 30 పాసురాలు చదివితే మంచిది అంటూ ఉంటారు. ఇంకా ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవాలి. వాతావరణం చూసేసరికి రోజు వానలు పడుతున్నాయండి అప్పుడే 10 రోజుల నుంచి. మరి ఈ క్రోధినామ సంవత్సరం అనేసరికి ఇలాగే ఉంటుంది ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ కూడా అతిగానే ఉంది, చలి ఎక్కువగానే ఉంది, వర్షాలు పడుతున్నాయి. అలాగే చలి రావాల్సిన టైంలో కొంచెం లేటుగానే వచ్చింది, ప్రారంభమైందని చెప్పుకోవాలి. ఎప్పుడు దీపావళి అమావాస్య వెళ్ళిపోయాక ప్రారంభం అయిపోతూ ఉంటుంది చలి అయితే. కాకపోతే ఈసారి కొంచెం లేటుగా చలి మొదలవడంతో ఒకేసారి చలి ఎక్కువైపోయింది. అలాగే వాతావరణంలో చాలా మార్పులు అయితే వచ్చాయని అనిపించిందండి. ఇంకా రంగనాథుడిని అయితే ఇలా సేవించుకుంటున్నాను. మీకు తెలుసు కదండి, ఆండాళ్ తల్లి రకరకాల పువ్వుల అలంకరణలు తను ధరించి రంగనాథుడికి ధరింపచేసి ఈ నెల్లాళ్ళు కూడాను పెరుమాళ్ళని ఎంత సులువుగా పొందొచ్చు అన్నది ఆండాళ్ తల్లి పాసురాల్లో మనకు అర్థమవుతూ ఉంటుంది కదండి. అలాగే ఇంకా పాసురం విన్నపం అది చేసుకుని ఇంకా లోపల బయట అన్నీ ఇంకా పూజ అది ఇలా సిద్ధం చేసుకుని ఇంకా పూజ అయితే కానిచ్చేసుకుంటున్నాను. వర్షం అన్నాను కదండి, బయటకు వచ్చేసరికి చూసేసరికి ఇలాగైతే ఉంది. ఇంకా పూజ అయితే అయిపోయింది. చాలా వర్షం ఎక్కువే పడుతుందండి. ఈ 3 రోజుల నుంచి కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంచుమించు 10-11 రోజుల నుంచి కూడా 10-11 రోజుల్లో మామూలుగా ఈ తుఫాన్ అని అంటున్నారు కదా. ఇంకా పూలైతే ఒక 4 పూలు పైన అందనివి కొన్ని ఉన్నాయండి. అవి తెంపుకుంటే మళ్ళీ మరుసటి రోజు కూడా వాడుకోవచ్చు. ఇంకా బయట వాతావరణం అది చూసుకుని ఇంకా లోపలికైతే వచ్చేసానండి. వంటింట్లోకి అయితే వచ్చేసాను. చెప్పాను కదండి, పెసరపిండి బిళ్ళలు మనం రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. అలాగే నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అన్నది ఇవాళ షేర్ చేస్తాను. ఇంక ఇవాళ బుధవారం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మనం ఇది ఇలాంటి వర్షాలప్పుడు, అంటే వర్షం పడుతున్నప్పుడైనా సరే, చలికాలంలో ఎక్కువ snack recipe అయినా ఇలాంటివి తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా, పుణుకులని, బజ్జీలని, లేకపోతే ఇలాగా పెసరపిండి బిళ్ళలు అని. నేనైతే పెసరపిండి అయితే రెడీమేడ్ తెప్పించేస్తూ ఉంటానండి. దానికోసం ఇంకా నువ్వులు అవి కూడా ఇలా సిద్ధం చేసుకుని ఉంచుకున్నాను ఆల్రెడీ. అదే నువ్వుల ప్యాకెట్ అయితే ఇంట్లో ఉందండి. పెసరపిండి రెడీగా ఉంటే మనకు కలుపుకొని అలా వేసుకోవడానికి వీలుగా మాకు రెడీమేడ్ పిండి అయితే అమ్ముతున్నారండి. అది కూడా ఇంకా తెప్పించుకుని ఉంచుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు అయితే కోసుకుని ఇలా పెట్టుకున్నానండి. ఏంటండి నువ్వులు అంటున్నారు, ఉల్లిపాయలు అంటున్నారు అని అనుకుంటున్నారా? ఇది రెండు రకాలుగా కూడా వేసుకోవచ్చు. మనం మిక్స్ చేసుకుని అంటే కలిపిన పిండిని మనం ఉల్లిపాయల్లోనూ నువ్వులతో కూడా మనం రెండింటితోనూ వేసుకోవచ్చండి. దానికోసం ఇంకా సిద్ధం చేసుకుని మొత్తం ఇంకా కలుపుకుందామని ఒక గిన్నె అయితే తీసుకుంటున్నాను. మనం ఏదైనా కలుపుకోవడానికి ఒక గిన్నె అయినా సరే, బౌల్ అయినా సరే, ఏదైనా ఇలాంటిది రెడీగా సిద్ధం చేసుకుని అందులో నేను ఇప్పుడైతే ఎంత కలుపుతున్నాను ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. పెసర పిండి అన్నాను కదండి, అదైతే రెడీమేడ్ ప్యాకెట్ ఇలాగ మాకు అమ్మేస్తున్నారు. మనం 1 కప్ప 2 కప్ప మన క్వాంటిటీని బట్టి మనం మిక్స్ చేసుకోవడానికి ఇదైతే నేను సిద్ధం చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇదైతే రాగి సేమియా అంటండి. సేమియా మనకి బయట అమ్ముతూ ఉంటారు కదా, వీట్ సేమియా, అలాంటిదే రాగి. ఇప్పుడు మనం ఇది ఉడకపెట్టుకుని కొంచెం కొబ్బరి కూరు అలా పంచదార కూడా వేసుకుని తినచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉప్మాలా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వ్లాగ్స్లో మీకు షేర్ చేస్తాను. రాగి పిండి హెల్దీ అవడంతోనూ అలా మనం దేంట్లో అయినా మిక్స్ చేసుకునైనా సరే, లేకపోతే అది విడిగా అయినా సరే మనం చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ ప్యాకెట్ కూడా తెప్పించుకున్నాను. ఇదైతే నార్మల్ రాగి పిండి. మనం రెడీమేడ్గా ఇలా రాగి పిండి వస్తే మనం రాగి జావ అది కలుపుకొని తాగితే మంచిది అంటుంటారు కదా, దానికోసం రాగి పిండి కూడా తెప్పించుకున్నాను. మామూలుగా రాగి పిండి మనం ఎందులో అయినా కలుపుకుని వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇలాగ మనం చపాతీలు చేసినప్పుడు మల్టీగ్రెయిన్లా వాడుకోవడానికైనా బాగుంటుంది. సరే, ఇంక ఇవాళ అయితే మొత్తం ఇంకా పెసరపిండితో బిళ్ళలు అయితే మీకు చేసి చూపిస్తాను. అంటే snack recipe. నేను ఒక రెండు కప్పులు అయితే తీసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకా కప్పు అయితే పెట్టేసుకున్నాను. ఇది పావుసేరు డొక్కు అంటామండి. మనం ఏ ప్లాస్టిక్ కవర్ అయినా సరే ఇలా సగం కట్ చేసి పెట్టుకుంటే ఇది ప్లాస్టిక్ రీసైక్లింగ్కి బాగా ఉపయోగపడుతుందండి. ఈ టిప్పుని ఫాలో అవుతారని ఇప్పుడు చూపిస్తున్నాను, చెప్తున్నాను. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను. మనం ఏ వంటల్లో అయినా పసుపు వేసుకుంటే దోషం ఉండదు అంటారండి. కొంచెం కారం మనకు తగినంత వేసుకుని ఈ పొడి పిండిని మొత్తం ఉప్పు అంతా కలిసినంత వరకు కూడాను మొత్తం ఇలా కలిపేసుకోవాలి.
ఇది మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. పిండి రెడీగా లేకపోతే పెసలు బియ్యం కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని మనం ఆడించుకుని మెత్తని పిండిలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మళ్ళీ మనం ఇలా రెడీమేడ్ పిండి దొరికితే ఈజీ కదా. అలాగే సూపర్ మార్కెట్లో కూడా అమ్ముతారేమోనండి, కానీ మా ఊర్లో అయితే మాకు పక్కన షాపుల్లో అవి ఇలా రెడీమేడ్ పిండి అయితే దొరుకుతున్నాయి. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తినాలి అని అనుకున్నప్పుడు ఈ పిండి రెడీగా ఉంటే మనం చేసేసుకోవచ్చండి 10 నిమిషాల్లో. ఇప్పుడు ఏం లేదు, జస్ట్ సింపుల్గా ఉప్పు కారం పసుపు వేసుకుని మొత్తం ఈ పిండి అంతా ఇలా కలిపేసుకోవాలి వాటర్లో. కొంచెం జారుగా ఉన్నట్టే కలుపుకున్నాను, మనకి సాఫ్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు సగం, నువ్వులు సగం అలా వేసుకుని మనం చేసుకోవచ్చు. లేకపోతే మనకి ఎన్ని బిళ్ళలు కావాలంటే అన్ని బిళ్ళలు మనకి ఇష్టమైన రకంగా చేసుకోవచ్చండి. ఇంకా మూకుడైతే పెట్టేసుకుంటున్నాను. ఈ నూనె కాగడానికి మనం టైం పడుతూ ఉంటుంది. కొంచెం మూకుడు పెట్టేసుకొని మనం అన్ని మిగతావన్నీ కూడా మనం సిద్ధం చేసుకుంటే నూనె కాగడమే 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఈ వర్షాకాలం అనేసరికి, చలికాలం అనేసరికి మనకి బట్టలు ఆరవండి. ఇంట్లో కూడా మనకి జిడ్డు జిడ్డుగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం చిరాగ్గా కూడా అనిపిస్తుంది, ఏ పని చేయబుద్ధి కూడా వేయదండి. ఇప్పుడు నూనె అయితే కాగుతుంది కదండి, ఈలోగా జాంపండు అయితే తెచ్చారు. జాంపండు మనం మామూలుగా ఇది తింటే మంచిది అంటుంటారండి. అలాగే మనం ఎందులో ఏది తిన్నా కూడా మనం ఒక డైట్ ఫాలో అవుతున్నప్పుడు ఇలాంటి ఫ్రూట్స్ మనం ట్రై చేస్తే మనకి ఏదైనా సరే మనకి మంచిది అంటుంటారు. జాంపండులో అంటే మన గోవాలో ఎక్కువ కూడాను విటమిన్ సి ఉంటుందండి. మనం నార్మల్గా యాపిల్ తింటే మంచిది అనుకుంటాం కదా, అలా కాకపోయినా సరే మనం జాంపండు తిన్నా సరే యాపిల్లో ఎంతైతే మనకి విటమిన్ సి దొరుకుతుందో ఇందులో కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే ఉంటుంది అని అంటూ ఉంటారు. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్రూట్ అని కూడా చెప్పచ్చండి, ఎందుకంటే మనకి బడ్జెట్లో దొరికేస్తూ ఉంటుంది. అందులోనూ ఈ గులాబీ రంగు జాంపళ్ళు అనేసరికి కొంచెం ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా కూడా తగ్గుతుంది అని అంటూ ఉంటారు. అందులోనూ మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా సరే, ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా సరే జామ ఆకు కానీ జామ పండు కానీ మనం తీసుకుంటే మన పంటికి కూడా మంచిది అంటుంటారు. గమ్ ఇన్ఫెక్షన్స్కైనా సరే జామాకు రసం మనం పుక్కళించినా సరే, లేకపోతే మనం ఇంటేక్ కొంచెం కషాయంలాగా అంటే మనం ఒక 2 ఆకులు మరగపెట్టుకుని మనం ఇంటేక్ తీసుకుంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే కూడా తగ్గుతుంది అంటారు. అలాగే ఇది మనం ఇప్పుడు నేను చూశారు కదా, పైన అంతా గింజలు తీసేస్తున్నాను. ఈ గింజలు మనం తీసుకోవచ్చు, తినచ్చు, కానీ అంటే మనకి ఇప్పుడు పంటికి పడడం, మళ్ళీ లేకపోతే సరిగ్గా మనం నవలలేకపోతే కడుపు నొప్పి రావడం, గింజలు అవి ఉంటాయి ఉండిపోతాయి అనుకుంటాం కదా, అందుకని నేనైతే గింజలు తీసేస్తాను. ఇంక ఈలోగా నాకు నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న ఉండలు మనకు కావాల్సినంత సైజ్ అయితే నేను తీసుకుని ఇలా పెట్టుకుంటున్నాను. దీన్ని రకరకాల షేపుల్లో రకరకాలుగా మనం యూజ్ చేసుకుని మనం వేసుకోవచ్చు ఒకేసారి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను చేగోడి ఇలా చేసుకుందాం అనే ఉద్దేశంతో నువ్వుల్లో అయితే ఇలా డిప్ చేసుకుంటున్నాను.
ఈ ఉల్లి బెళ్ళలు అన్నాను కదండి, అది మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇలా చేగోడీల్లా చేసుకోవచ్చు, దీన్నే బెళ్ళల షేపుల్లా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను చేగోడీల్లా చేసేసుకుంటున్నానండి అంతా కూడాను. కొంచెం మనం నువ్వులు వేసుకుంటే ఇది సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. నాకైతే ఇది ఫేవరెట్ అని చెప్పొచ్చండి చేగోడీలు అనేసరికి. ఇంకా మిగతాయి కూడా అలాగే నేను డిప్ చేసుకుని మొత్తం కూడాను నువ్వులు మనకి ఎంత కావాలంటే అంత డిప్ చేసుకుని మనం మొత్తం చేగోడీలాగా ఇలా ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఎప్పుడైనా కొంచెం పల్చగా, అదే పల్చగా అంటే మామూలుగా ఇలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మరి గట్టిగా కాకుండా కొంచెం మనకి ఏగినా సరే మనకి బాగుంటుందని అనుకుంటూ ఉంటాము. ఇప్పుడు చూసారు కదా, మొత్తం కూడా ఇలా చేసుకొని ఇంకా నూనెలో వేగించేసుకుంటే మనకి అయిపోయినట్టేనండి. అన్నీ ఇంకా చేసి పెట్టేసుకుంటున్నాను వరుసగాను. చెప్తున్నాను కదండి, ఈ క్లైమేట్ అయితే ఎప్పుడూ చూడలేదు. మరి మీకు ఇది కొత్త అనుభవమేనా అని ఒకసారి కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ టైంలో వర్షాలు అన్నది ఉండదు కదా, అందులోనూ ఇలా తుఫాను 10 రోజులు తుఫాన్ అంటే నేను ఎక్కడా చూడలేదని అనిపిస్తుంది. ఈ మధ్యన వరకు కూడా సాయంత్రం పడడం, లేకపోతే ఉదయం పడడం, లేకపోతే కంటిన్యూస్గా పడడం కూడా ఈ 10 రోజుల నుంచి గమనించడంతో పంటలు అవి బాగా నష్టపోతామేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకి వచ్చేది సంక్రాంతి కదా, పంటలు అవి పండుతాయి, అప్పుడే కొత్త ధాన్యం అంటారు, కొత్త సంవత్సరంలో అన్నీ కొత్తగా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడేమో పంటలు అవి కూడా కొంచెం కోతల స్టేజ్లో, లాస్ట్ మూమెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి వర్షం పడినప్పుడు ధాన్యం తడిచిపోతుంది అని అంటూ ఉంటారు. ఈ చుట్టుపక్కల ఊర్లన్నిటికీ కూడా ఎఫెక్టేనండి ఈ వర్షంతో. అందులోనూ చలి ఎక్కువగా ఉంటుందండి, అసలు విపరీతంగా ఉంటుంది, బయటికి కూడా రాలేకపోతున్నాము. అలాగే మన పనులు కూడా మనకు అలాగే ఉంటాయి కదా. ఇంట్లో పని ఏదైనా చేసుకున్నా సరే ఈ జిడ్డు జిడ్డుగా ఉండడం, పని తొందరగా అవ్వకపోవడం, క్లైమేట్ అలా ఉండేసరికి మనకు కూడా కొంచెం యాక్టివ్నెస్ తగ్గుతుందని అనిపిస్తూ ఉంటుంది. మరి మీకు అలాగే అనిపిస్తుందా అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. అండ్ ఈ రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా చూసారు కదా, కొంచెం వెంటనే కలపకుండా మనం ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ తర్వాత మనకి నూనె అది ఇలాగా కొంచెం కింద తగ్గగానే మనం కలుపుకొని అటు ఇటు ఏగించేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. దీన్నే రకరకాల షేపుల్లో రకరకాల యాడ్ చేసుకుని మనం చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయలు ఎల్లుల్లిపాయ దంచి వేసుకున్నా సరే బాగుంటుందండి. నేను మర్చిపోయాను, ఈసారి అలా కూడా చేసి చూపిస్తాను. ఇందులోనే మనం ఉప్పు కారం బదులు పచ్చిమిరపకాయల కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకైతే చేగోడీలు అయితే రెడీ అయిపోయి నార్మల్ బెళ్ళలు కూడా మనం చేసుకోవచ్చండి ఇలాగా. నేనైతే ఇప్పుడు ఈరోజు 3 రకాలు చేద్దామనే ఉద్దేశంతో ఫస్ట్ అయితే చేగోడీలు ఇలా కానిచ్చేసుకున్నాను. ఇంకా బిళ్ళలు కూడా ఇలా చేసి పెట్టేసుకున్నాను నువ్వులు అత్తుకుని, అవి కూడా ఇంక ఇలా ఒక్కొక్కటి వేసేసుకుంటున్నానండి.
ఎప్పుడైనా మనం వెంటనే కలపకుండా కొంచెం టైం ఆగాక కలిపితే మనకి విడకుండా ఉంటుంది, లేకపోతే అది చెదిరిపోతూ ఉంటుంది. ఇంక ఇవి కూడా ఏగిపోయండి నువ్వుల బిళ్ళలు. ఇప్పుడైతే ఉల్లి బిళ్ళలు వేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంక ఉల్లిపాయలు అయితే ఆల్రెడీ కోసుకుని పెట్టుకున్నాను కదా, ఇంకా మిగతా పిండిలో అవి కలుపుకుందామని ఇంక ఇవి తీసేసుకున్నాక ఇందులో వేసేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరంలోనూ ఈ నెల అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. కొంచెం క్లైమేట్ నార్మల్గా ఉంటే, చలి ఒక్కటి ఉంటే సరిపోద్ది. కాకపోతే ఈరోజు వర్షాలతో పాటు చలి ఎక్కువగా ఉంటుంది, అంటే ఇంకా ఎక్కువ విపరీతంగా అయిపోయిందండి. ఇంకా ఉల్లిపాయలు కూడా మిక్స్ చేసేసుకొని ఇలా బిళ్ళలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇవి కూడా మనం అటు ఇటు ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ మనం వేగించేసుకోవడమేనండి. మనకి మూకుళ్ళో ఎన్ని పడతాయో చూసుకొని మనం కొంచెం గ్యాప్ ఇచ్చుకుని వేసుకుంటేనే మంచిది. మళ్ళీ కొంచెం అటు ఇటుగా ఎక్కువ అయిపోతే మళ్ళీ తిప్పడానికైనా సరే వేగించుకున్నప్పుడు వీలుగా మనం చూసుకొని కలుపుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోతున్నాయి, లోపల పాయ అది కూడాను. ఇంక ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తే మనకి ఇది తొందరగా కూడా పెసరపిండి ఏగిపోతుందని అనిపిస్తూ ఉంటుందండి. ఇది మనం ఇలాగే పెసరట్లు రెడీమేడ్గా కూడా కలుపుకుని వేసేసుకోవచ్చండి. కాకపోతే అంత టేస్ట్ అయితే మనకి రాదు, పెసలు నానబెట్టిన టేస్ట్ అయితే రాదు, కానీ ఇలాగైతే బాగుంటుందండి. ఇంకా మిగతావి కూడా నేను చేయగొడీలు చేసుకున్నాను, అది లాస్ట్ వాయిలో అయితే ఇలా వేసేసుకుని ఇంకా మొత్తం అన్నీ ఇలా తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఈ మూడు రకాలు నా ఫేవరెట్ అనేసరికి చేయగొడియేనండి. ఇది నెయ్యి వేసుకుని మనం తీసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడాను ఏ చట్నీలో అక్కర్లేదండి, ఒక్క నెయ్యితోనే సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా చేయగొడి అయితే నెయ్యి వేసుకుని ఇలా తిందామని ఇంక ఉద్దేశంతో ఇంక వేసుకుంటున్నాను. ఇంకా నా ఫేవరెట్ ఇదని చెప్పాను కదండి, చేయగొడి ఇలా నెయ్యిలో ముంచుకుని మనం తింటే చాలా సూపర్గా ఉంటుంది. చెప్పాను కదండి, పచ్చిమిరపకాయ ఎల్లుల్లిపాయ అలా దంచుకుని కూడా మనం వేసుకోవచ్చు, లేకపోతే అల్లం వెల్లుల్లి కూడా దంచుకుని వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. కారానికి తగ్గట్టు మనం చూసుకుని వేసుకోవచ్చు. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నది అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మా ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా బయటకైతే వచ్చేసానండి, పార్సిల్ అయితే వచ్చింది. ఈ పండగ అనేసరికి మనం ఏదో శారీస్ అలా వెళ్ళి కొనుక్కుంటూ ఉంటాము. అలాగే చూసింది మనం పేజీలో ఏదైనా చూస్తే మనకి నచ్చింది తెప్పించుకుంటూ ఉంటాం కదా. అలాగే పండగ కాన్సెప్ట్తో ఒక శారీ వచ్చిందండి, డోలా సిల్క్ శారీ అయితే చూసి తెప్పించాను. చాలా బాగుందని అనిపించిందండి. ఎందుకంటే మనకి పండగ సాంప్రదాయాలు అనేసరికి ముగ్గులు, గొబ్బెమ్మలు, తర్వాత హరిదాసులని మనకి అన్ని రకరకాలు ఉంటాయి కదా, అదొక శారీలో బొమ్మల్లాగా వచ్చేసరికి నాకు నచ్చి తెప్పించుకున్నాను. చాలా బాగుందనిపించింది. ఈ ధనుర్మాసం అనగానే మనం ముగ్గులు వేసుకుంటూ ఉంటాము, అలాగే ఇంటి ముందు గొబ్బిళ్ళు పెట్టుకుంటూ ఉంటాము, గొబ్బెమ్మలను పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాగే ఉందండి ఆ శారీ మొత్తం కూడా ఆ థీమ్తోనే డిజైన్ చేశారు. చుట్టూరు ఇళ్ళు, కొబ్బరి చెట్లు, ముగ్గులేయడం, ఆ బొమ్మలతో చాలా బాగా డీటెయిలింగ్ చాలా బాగుందనిపించింది. బార్డర్లో అన్నీ కూడాను ఇలా ముగ్గులతోనూ హరిదాస్తోనూ ఎద్దు అంటే మనకి హరిదాసు ఎద్దులు వస్తూ ఉంటాయి కదండి పండగ అనేసరికి. ఈ పండగ థీమ్తో ఉన్న ఈ శారీని అయితే నేను తెప్పించుకున్నాను. కలర్ అయితే లైట్ బ్లూ కలర్ అండి. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ లాగా వచ్చింది. ఆ బార్డర్ పైన అయితే ఈ బొమ్మలు అవి వచ్చాయి. డోలా సిల్క్ శారీ అండి. ఇది చాలా బాగుందనిపించింది. ఇప్పుడు ఎక్కడ కూడా ఇలాంటి బొమ్మలు నేనైతే థీమ్ చూడలేదు. పండగ అనేసరికి మనకి ముగ్గులు పెట్టడం, హరిదాసులు అవి ఎలా ఉంటాయో పల్లెటూరు వాతావరణంలో ఉన్న థీమ్ని ఇలా డిజైన్ చేశారండి శారీ అంతా కూడాను. పైన కింద బార్డర్స్తోనూ శారీ చాలా హైలైటెడ్గా ఈ పండగ కాన్సెప్ట్తో ఉన్న శారీ ఇది నచ్చడంతో నేను తెప్పించుకున్నాను. ఈ శారీ డీటెయిల్స్ కావాలన్నా, ఇన్ కేస్ మీకు ఈ శారీ కావాలన్నా సరే డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఇన్ కేస్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే డిస్క్రిప్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ లైట్ బ్లూ కలర్ శారీ అనేసరికి చాలా బాగుందనిపించింది. కొంచెం బిన్నీ సిల్క్ క్లాత్ లాగా, అంటే డోలా సిల్కే లేండి, కాకపోతే క్లాత్ చాలా సాఫ్ట్గా మనకి సాఫ్ట్ సిల్క్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఈ బ్రౌన్ కలర్ థీమ్తోను దీంతోనూ ఈ బ్రౌన్ కలర్ బార్డర్ దీనికి వచ్చింది కదండి, హైలైటెడ్గా అనిపించింది. కాంట్రాస్ట్ కలర్ నాకు వచ్చిందని అనిపించింది. అంటే మనకి ఏదైనా సరే బ్లూకి ఇది కాంట్రాస్ట్గా బాగుందని అనిపించింది కలర్ బ్రౌన్ అయితే బార్డర్లో. ఇలా థీమ్ అంతా కూడాను ముగ్గులేస్తున్నట్టు, తర్వాత హరిదాసులు అన్నీ కూడా కొబ్బరి చెట్లు అన్నీ చాలా బాగుందనిపించింది. పండగ థీమ్తో ఉన్న ఈ శారీ లుక్ అది కూడా నాకు చాలా క్లాసీగా అనిపించిందండి. చాలా బాగుంది కలర్ కూడాను. ఎక్కువ హడావిడి ఏమీ లేకుండా ఉట్టి బార్డర్ కాన్సెప్ట్, అంటే మనకి పండగ థీమ్తో ఉన్న బార్డర్ కాన్సెప్ట్, అలాగే బ్లౌజ్కి చిన్న డిజైన్ అయితే ఇచ్చారు బ్లౌజ్ పీస్కి. ఇంక ఇదైతే బ్లౌజ్ వస్తుంది, పైన అయితే చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ ఇలాగొచ్చి ఆ బార్డర్లోనే ఇది హైలైట్ చేశారండి ఈ బొమ్మలతోనూ. ఇప్పుడు అన్ని బొమ్మల ఫ్యాషన్ కదా, అలాగే పండగ థీమ్తో వచ్చిన ఈ బొమ్మలు చూసేసరికి నాకు కొత్తగా అనిపించింది. ఇన్ కేస్ ఇదైనా శారీ డీటెయిల్స్ కావాలి అంటే కమెంట్లో మీరు అడిగితే నేను అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే శారీ అయితే ఇలా ఇంకా మడత పెట్టేసుకొని ఇంకా మిగతా పనులు అవి చూసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇదే సరిపోతుందండి. బట్టలు మడత పెట్టుకోవడం, ఆరడం అవి కూడా లేట్గా అవుతుంది. అన్నీ కూడా ఒకేసారి అన్నీ ఈ కొత్త బట్టలు అవి టైలర్కి ఇచ్చుకోవడం అన్నీ కూడా చేసుకుంటున్నాం కదా. మరి మీకు పండగ అంటేనే ఇదేనా అనుకున్నా నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. చూసారు కదా, బార్డర్ అయితే పైన ఇలా వచ్చింది, ముగ్గులు పెడుతున్నట్టు, హరిదాసు, అలాగే చెట్లు అన్నీ ఇళ్ళును. మరి అంతేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.